ఎందుకో మీరు పాపం చేశారనా? కాదు. యోబు పాపం చేశాడా? యోబే కాదు, యోసేపును జ్ఞాపకం చేస్తున్నాడు. 14 సంవత్సరాలు చెయ్యని పాపానికి, చెయ్యని నేరానికి ఆయన చెరసాలలో లైఫ్ టైం. ఎందుకో ఒక దెయ్యం పట్టిన స్త్రీ ఒక భయంకరమైన నేరం మోపింది గనక ఆయన చెరసాలలో 14 సంవత్సరాలు బాధపడాల్సి వచ్చింది. అన్నలు చూస్తే అన్నలు ఏ పాపము చెయ్యని యోసేపే పుటము వేయబడితే ఇబ్బందుల కొలిమిలో అన్నలు గోతులు పడేశారు. గోతుల నుంచి తీసేమో ఇష్మాయేలీలకు అమ్మేశారు. ఇష్మాయేలీలు తీసుకెళ్లి పోతోబారికి అమ్మేశారు. ఇది ఆదికాండం 37 నుంచి 50వ అధ్యాయం వరకు యోసేపు గారి చరిత్ర ఉంటుంది. ఆయన టీనేజ్ నుంచి 110 సంవత్సరాలు బ్రతికి చచ్చిపోయే వరకు ఆయన యొక్క విశ్వాసపు కార్యాలు మనకు కనబడతా ఉంటాయి. ఆ యోసేపు జీవితంలో ఎంత భయంకరమైన పుటము వేయబడిన అనుభవం ఆయన అనుభవించాడో రాస్తా ఉంటాడు. ఇంకా.